నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలో మరోసారి రేషన్ మాఫియా వెలుగులోకి వచ్చింది. చంద్రశేఖరపురంలోని శ్రీ లక్ష్మీనారాయణ రైస్ మిల్లులో భారీగా రేషన్ బియ్యాన్ని అధికారులు గుర్తించారు.
చప్పుడు కాకుండా భారీగా రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తున్న శ్రీనివాస రైస్ మిల్ యాజమాన్యం సమాచారంతో రైస్ మిల్కు చేరుకున్న గ్రామస్తులు. అక్కడికి వెళ్లిన గ్రామస్తులపై తిరగబడిన శ్రీనివాసరావు రైస్ యాజమాన్యం దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చి పోలీసులు వీఆర్ఓ సాయంతో రైస్ మిల్లు తాళాలు పగలగొట్టి పరీక్షించగా ఐదు టన్నులకు పైగా రేషన్ బియ్యం రీసైక్లింగ్ చేస్తున్నట్లు గుర్తించారు. గతంలో ఇదే రైస్ మిల్ రేషన్ బియ్యం అధికారులు పట్టుకుని సిక్స్ ఏ కేసుతో ఆరు సిక్స్ ఏ కేసుతో చేతులు దులుపుకున్నారని ఆరోపణలున్నాయి. సమాచారంతో మిల్లు వద్దకు జాయింట్ కలెక్టర్ డిఎస్ఓలు పరిశీలించారు. ఈసారైనా రైస్ మిల్ యాజమాన్యంపై ఉక్కుపాదం అవతారం లేదో వేసి చూడాలి.
ఈరోజు ఉదయాన మన శ్రీయుత జిల్లా పౌర సరఫరా అధికారి నెల్లూరు వారు చంద్రశేఖరపురం దగ్గర ఉన్న మిల్లుకి పరిశీలించమనేసి చెప్ చెప్పారండి. చెప్తే ఈరోజు నేను ఈ మిల్లు దగ్గరికి వచ్చాము. మిల్లు దగ్గరికి వస్తే బయట కొన్ని బస్తాలు, లోపల కొన్ని బియ్యం బస్తాలు ఉంటే దాని తనిఖీ నిమిత్తం మొత్తం ఒక నమూనాలు సేకరించి డి డిఎం సివిల్ సప్లైస్ వారికి పంపిస్తూ ఉన్నాము. అక్కడ మన పీడిఎస్ బియ్యం కానీ నిర్ధారిస్తే అయితే మనకు ఈ బిల్లు మీద సిక్స్ ఏ కేసు బుక్ చేస్తాము. ఆ తదుపరి వచ్చేసి మన గౌరవ డిఎస్ఓ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. Okay, thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.